జల్సాలకు అలవాటు పడి ఈజీ మనీయే లక్ష్యంగా బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు కేటుగాళ్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని మేడ్చల్ డీసీపీ శబరీష్ అన్నారు. అయితే మెదక్ జిల్లా మనోహర్బాద్కు చెందిన మహేష్, అమీర్, రాజు చిన్నప్పటి నుంచి స్నేహితులు. అయితే ఈజీ మనీకి అలవాటు పడి దొంగతనాలే ప్రవృత్తిగా చేసుకున్నారు. వివిధ ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తూ బైక్ దొంగతనాలకు పాల్పడుతూ షా షామీర్పేట పోలీసులకు చిక్కారు. వీరిపై ఇప్పటి వరకు పదహారు కేసులు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. వారి నుండి పదిహేడు బైకులు సీజ్ చేశామని, బైక్ల విలువ తొమ్మిది లక్షలు ఉండొచ్చని నిందితులు రిమాండ్కు తరలించామని శబరీష్ అన్నారు.
అంటే they will sell it for the money. So దాంట్లో భాగంగా మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే వీళ్ళ పైన అంటే ఈ స్టోలన్ వెహికల్స్ పైన ఒక ఫైవ్ సిక్స్ పోలీస్ స్టేషన్స్లో ఆల్రెడీ కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. ఒకటి పేట్ బషీరాబాద్, ఇంకా జీడిమెట్ల, అల్వాల్, మేడ్చల్, జీనారం అండ్ శంకరంపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో చాలా కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. So I would really appreciate the efforts put by crime team of Pet Basheerabad police station. Thank you.
ఎట్లా సార్ ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్? అది
ఏది
వీళ్ళు దొంగతనాలు చేసినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చారు మామూలుగా?
అంటే information we are tracking those people. So ఈరోజు మార్నింగ్ వాళ్ళు ఈ మన ఏరియాలో వస్తున్నారని తెలిసి వాడిని పట్టుకోవడం జరిగింది.
అది టూ వీలర్ ఒకటే సార్, ఫోర్ వీలర్ కూడా ఏమన్నా?
ఓన్లీ టూ వీలర్స్ అండి టోటల్.
టూ వీలర్ తీసుకెళ్ళి ఏం చేస్తున్నాయి సార్ మన రికార్డ్స్ ఏమన్నా?
సారీ, వినిపించట్లేదు, మీరు కనిపించట్లేదు కూడా.
స్పేర్ పార్ట్సా?
డైరెక్ట్ అమ్మేస్తారు, వెహికల్ వెహికల్ మొత్తం అమ్మేస్తారు.
గతంలో ఓన్లీ బైక్
ఇది ఎంతకాలం నుంచి చేస్తున్నారు సార్?
ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి చేస్తున్నారు.
దొంగతనాలు సార్. గతంలో బైక్ దొంగతనమే అవకాశం సార్.
ఓన్లీ బైక్ దొంగతనమే ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తారు, దానికి ముందు ఏం లేదు.
సార్, ఇలాంటి కొన్న వాళ్ళపైన ఎలాంటి?
అంటే వాళ్ళు కూడా ఇప్పుడు అక్యూజ్గా చేసాం కదా.